Power star Pawan Kalyan గారి hari hara veera mallu చిత్రాన్ని, ఆ చిత్ర యూనిట్ని, ఆ సినిమా ప్రొడ్యూసర్ని ఇప్పుడు తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి ఆ నలుగురు పెద్ద తలకాయలు టార్గెట్ చేశారా? అందులో భాగంగానే జూన్ ఒకటవ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్లో థియేటర్ల యాజమాన్యాలు సమ్మె చేసేలాగా వారు వ్యూహరచన చేశారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది సినీ రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు ఈ అంశంలో ఏం జరుగుతుంది అనేది పూర్తి స్థాయిలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, జూన్ పన్నెండవ తేదీన పవర్ స్టార్ pawan kalyan గారు హీరోగా నటించినటువంటి hari hara veera mallu చిత్రం విడుదలకు సిద్ధమైంది. అయితే జూన్ ఒకటవ తేదీ నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ థియేటర్ల యాజమాన్యాలు సమ్మె చేసేందుకు వారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం తీసుకోవడం వెనక తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి నలుగురు పెద్ద తలకాయలు ఉన్నారు అనేటువంటి ప్రచారం ఇప్పుడు ఊపందుకుంది. ఇంతకీ ఆ నలుగురు పెద్ద తలకాయలు ఎవరు? నిజంగా పవర్ స్టార్ pawan kalyan గారిని అలాగే ఆయన చిత్రమైనటువంటి hari hara veera mallu చిత్రాన్ని వారు టార్గెట్గా చేసుకున్నారా? అందులో భాగంగానే తెర వెనక ఈ కుట్ర జరుగుతోందా అంటే ఏం చెప్తారు?
కృష్ణ గారు. యాక్చువల్గా చిత్ర పరిశ్రమ గురించి చెప్పుకుంటే మిగతా చాలా పరిశ్రమలు ఉన్నా కూడా కొన్ని లక్ష ప్రత్యక్షంగాను పరోక్షంగాను కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించేటువంటి అతిపెద్ద పరిశ్రమ చిత్ర పరిశ్రమ.
అవును.
సరే, గత కొన్ని సంవత్సరాలుగా చిత్ర పరిశ్రమ కొంచెం ఇబ్బందుల్లోనే ఉంది. చిత్ర పరిశ్రమకి ఆయువు పట్టు ఏందన్నా ఉందంటే థియేటర్. గతంలో మనకి తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో మూడు వేల థియేటర్లు ఉండి ఇప్పుడు పదహారు వందల థియేటర్లు చేరుకుంది. చాలా థియేటర్స్ అయితే గోడౌన్స్ కిందో లేకపోతే ఫంక్షన్ హాల్స్ కిందో మార్చేసుకున్నటువంటి పరిస్థితులు లేదా మూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిపోయింది. ఎందుకంటే మారుతున్న కాలానుగుణంగా ఒక పక్క నుంచి ఓటీటీ ప్లాట్ఫామ్స్ వచ్చినాయి, మళ్ళీ ఒక పక్కనేమో పైరసీ. దాంతో అది చిన్న చిత్రమా పెద్ద చిత్రమా కాకుండా సినిమా పరిశ్రమ చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. అయితే దానికంటే ఒక మాఫియా ఎలా తయారైందంటే ఇంకా థియేటర్లు నలభై లేనటువంటి పరిస్థితి కూడా యాజమాన్యాలకు వచ్చేసినాయి.
అంటే మీరు చెప్పేది సింగిల్ లార్జెస్ట్ స్క్రీన్సా లేదంటే అసలు మొత్తం మల్టీప్లెక్స్
మొత్తం మొత్తం అన్నిటికీ కూడా ఉన్నట్టు సమస్య ఉంది అన్నిటికీ. అయితే మల్టీప్లెక్స్లు ఏమో ఇంకా పర్సంటేజ్ రూపంలో నడుస్తున్నాయి, సింగిల్ థియేటర్స్ అన్నీ అద్దె రూపంలో నడుస్తున్నాయి. ఇప్పుడు ఈ వీళ్ళ డిమాండ్ ఏంటంటే అన్ని థియేటర్లు కూడా అద్దె కాదు పర్సంటేజ్ల రూపాయలు నడపాలని చెప్పేసి డిమాండ్. కాకపోతే మీరు గమనించాల్సింది గత రెండు రెండు మూడు శతాబ్ద దశాబ్దాలుగా మొత్తం థియేటర్లన్నీ కొంతమంది సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి కొంత పెద్ద మంది పెద్ద మనుషుల చేతిలోనే ఉండిపోయినాయి. ఎప్పటి నుంచో ఉంది సమస్య. ఎందుకంటే చిన్న పరిస్థితి చిన్న సినిమాలు రిలీజ్ చేసిన వాళ్ళకి థియేటర్లు కూడా దొరకలేనటువంటి పరిస్థితి. అదేవిధంగా కొన్ని సినిమా కొన్ని హీరోలకు సంబంధించినటువంటి సినిమాలకి థియేటర్లు దొరకలేనటువంటి పరిస్థితి. ఆ నలుగురు అన్నారు చూసారా మీరు, ఆ నలుగురికి సంబంధించిన సినిమాలు వాళ్ళకి తీసినటువంటి హీరోల సినిమాలు మాత్రమే థియేటర్లోకి రావడం, మిగతా వాళ్ళు థియేటర్లు వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి. గతంలోని వంద రోజులు సత్య దినోత్సవాలు, ఈ రజతోత్సవాలు ఇవి జరిగి ఇప్పుడు ఆ సినిమా లేదు. ఇంకా ఎటువంటి సినిమా అయినా వారం రోజులు పది రోజులకే మారిపోవాల్సిన పరిస్థితి. అయితే ఈ సమస్య ఎప్పటి నుంచో ఉంది, నేను కాదనట్లా. అద్దా పర్సంటేజ్ అనేటువంటిది సమస్య ఉంది. కానీ అక్కడ సమస్యను పరిష్కరించేటువంటి వ్యక్తి, ఆ సమస్యకు పరిష్కారం తెలిసినటువంటి వ్యక్తి అధికారంలో ఉన్నాడు, pawan kalyan గారు. చిత్ర పరిశ్రమ గురించి పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి, అతను ఒక సినిమా మామూలుగా సినిమా రంగానికి చెందిన వ్యక్తి కాబట్టి.
ఆంధ్రప్రదేశ్లో మీ పార్టీకి సంబంధించిన నాయకులే ఇప్పుడు సినిమాటోగ్రఫీ మంత్రులుగా పనిచేస్తున్నారు.
కందుల దుర్గేష్ గారు ఉన్నారు. అంటే మరి సమస్య ఉన్నప్పుడు అటువంటి వ్యక్తుల దగ్గర కూర్చుని మాట్లాడుకుని సమస్య పరిష్కరించుకోవాలా, లేదు కేవలం ఈ థియేటర్ల యాజమాన్యాలని వెనకాల నుంచి రెచ్చగొట్టి థియేటర్లు బంద్కు పిలిపించి మూసేయాలనేటువంటి నిర్ణయం, అంటే ఒక పక్కన పన్నెండో తారీఖున hari hara veera mallu సినిమా రిలీజ్ అవుతుంది, ఈ సమయంలోనే ఆ నిర్ణయం తీసుకుని వాళ్ళతో రెచ్చగొట్టుతుంది ఎవరు? ఎందుకంటే ఈ ఆ నలుగురికి సంబంధించినటువంటి సినిమాలు మొన్న సంక్రాంతికి ముందును క్రిస్మస్కి ముందును రిలీజ్ అయినాయి. అప్పుడు ఈ pawan kalyan గారి దగ్గర కూర్చుని మాట్లాడుకునే సమస్య పరిష్కరించుకున్నారు. అప్పట్లో pawan kalyan గారు కూడా మాట్లాడినారండి, ఏదో మీ సమస్య సినిమా సమస్య వచ్చినప్పుడు రావడం కాదు, ఇది అందరు చిత్ర పరిశ్రమకు సంబంధించినటువంటి సమస్య. అందరూ కూర్చుని ఒక సామరస్యపూర్వకంగా పరిష్కారాన్ని కనుక్కుని మన దగ్గరికి వస్తే ప్రభుత్వం కూడా దాని గురించి ఆలోచించి చిత్ర పరిశ్రమ డెవలప్మెంట్కి ఏం చేయాలనేది ఆలోచించి చేస్తుంది. అంటే ఎవరి సమస్య వస్తే వాళ్ళు వచ్చినట్టు కాదు అనేటువంటి కూడా చెప్పారు. అదే సందర్భంలో గతంలో చేతులు కట్టుకుని ఉంచవలసినటువంటి పరిస్థితి ఏర్పడేది ప్రభుత్వాల ముందు, ఎటువంటి హీరోలైనా ఎటువంటి నిర్మాతలైనా. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. చిత్ర పరిశ్రమ బాగు కోరుకునే వ్యక్తులు అక్కడ ఉన్నారు. మరి అటువంటి అప్పుడు వాళ్ళతో కూర్చుని పరిష్కరించుకోకుండా పన్నెండు రోజులు పన్నెండు తారీఖున సినిమా రిలీజ్ అవుతుండగా ఇప్పుడు వెనకాల నుంచి కొంతమందికి ఫోన్లు చేసి మరీని రెచ్చగొట్టి ఈ బంధుకు పిలిపిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు?
ఇంతకీ ఆ నలుగురు పెద్ద తలకాయలు ఎవరు? వారు నిజంగా pawan kalyan గారిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? అసలు ఏం జరుగుతుంది తెర వెనక?
అది ఒకటండి, దీని వెనకాల రాజకీయ కుట్రలు కూడా ఉంటాయి. మీరు ఆ పేర్లు చెప్పమంటే నేను చేడ పేడ నికృష్టుడు నీచ నికృష్టుడు నాలుగు పేర్లు చెప్పగలను తప్ప అసలు పేర్లు చెప్పలేను. ఎందుకంటే వాళ్ళ చిత్ర పరిశ్రమ మీద ఆధారపడి కొన్ని వే వందల కోట్లు సంపాదించుకుని ఇతర రంగాల్లో పెట్టుబడులు పెట్టి వాళ్ళ కుటుంబీకులు వాళ్ళ సంబంధించుకులు అందరినీ హీరోలు చేసి ప్రజల మీద ఇంపోజ్ చేసి ఇలా పెద్ద స్థాయికి వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ ఈరోజు ఈ రోజులో ఉండదు కదండి కృష్ణ గారు. చిత్ర పరిశ్రమ బాగుండాలని కోరుకునే వాళ్ళు మళ్ళీ అంటే వాళ్ళం. ఎందుకంటే చిత్ర పరిశ్రమ అంటే అది ఒక హీరో, ఒక దర్శకుడు, ఒక నిర్మాత, కెమెరామెనా కాదు. అక్కడ డైరెక్టర్, నిర్మాత దగ్గర నుంచి కింద థియేటర్లో ఒక మోటార్ సైకిల్ స్టాండ్, ఆ స్టాండ్ పెట్టుకునే వ్యక్తి వరకు ప్రత్యక్షంగాను పరోక్షంగాను అనేక మంది లక్షలాది మంది పోతున్నటువంటి ఒక పరిశ్రమ. నేను అంటుంది మల్టీప్లెక్స్ కూడా మీరు ఈ పర్సంటేజ్లో అడుగుతున్నారు, పర్సంటేజ్లో ఉన్నాయి. కానీ మల్టీ మల్టీప్లెక్స్లో చూడండి, టికెట్ నూట యాభై రూపాయలు రెండు వందలు ఉంటుంది అంతే కదా. మీరు పాప్కార్న్ ప్యాకెట్ తీసుకోండి ఓ రెండు వందలు రెండు వందల యాభై, ఓ డ్రింక్ తాగితే ఒక రెండు వందలు. మరి వాటిలో కూడా వాటాలు ఇస్తారా? వాటిలో కూడా వాటాలు ఇస్తారా?
సార్ మీరు చెప్తున్న దాని ప్రకారంగా నిజంగా ఆ నలుగురు pawan kalyan గారినే, ఆయన సినిమానే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు
అంటే అంటుంది అదే చెప్తున్నా. దీని వెనకాల అనేక రాజకీయ కోణాలు ఉన్నాయి. ఆ నలుగురిలో ఒక మొదటి టికెట్ టికెట్ ఉంది. ఆ మొదటి టికెట్టే వీళ్ళందరికీ ఫోన్లు చేసి చేయించడం, ఇవన్నీ మనకు తెలియంది కాదు. అందుకనే కందుల దుర్గేష్ గారు ఆర్డర్ కూడా పాస్ చేశారు, అసలు ఎవరున్నారు వెనకాల కుట్ర తీయండి అని చెప్పేసి ప్రభుత్వం ఆదేశించింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కూడా చిత్ర పరిశ్రమ డెవలప్మెంట్ అవ్వాలని చెప్పేసి అని స్టూడియోలు ఎవరన్నా కట్టుకున్నా లేకపోతే ఎవరన్నా షూటింగ్లు తీసుకున్నా వాళ్ళకి సంబంధించి రాయితీలు ఇవ్వాలని ఎంతో విధిగా ప్రభుత్వం కృషి చేస్తుంది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏం చేసింది తెలుసా మీకు? గతంలో ఒక థియేటర్ కట్టినప్పుడే థియేటర్కి సంబంధించిన పార్కింగ్ కూడా ఫ్రీ ఇవ్వాలి, డబ్బులు వసూలు చేయకూడదు, మీకు తెలుసలేదో. అలాగని చెప్పి తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తీసుకుంటే కూడా దాన్ని కూడా ఖండించారు, దాన్ని కూడా ఖండించి మొత్తం తప్పించారు. అదేవిధంగా అనేక విధమైనటువంటి ట్యాక్సుల రూపంలో క్యూబ్ టెక్నాలజీ అని, డిజిటల్ టెక్నాలజీ అని డెవలప్ చేసామని చెప్పేసి అని చెప్పడం, ఒక వారం రోజుల్లోనే పెట్టిన ఖర్చు అంతా వెనక్కి వచ్చేసినా కూడా మళ్ళీ కొన్నాళ్ళు అలాగే వాళ్ళ దగ్గర ఫీజులు వసూలు చేయడం. నేను అంటుంది కృష్ణ గారు, సమస్య ఉంది, సమస్య పరిష్కరించే వ్యక్తి ఉన్నాడు. ఎందుకు ఈ కుట్ర, దీని వెనకాల ఉన్న రాజకీయ కోణాలు ఏంటి? సరే, ఈరోజు ఈ రోజుతో అయిపోద్ది కదా కృష్ణ గారు, లీజ్ అయిపోద్ది. అలా తర్వాత థియేటర్ యజమాని చేతిలోనే థియేటర్ ఉంటుంది కదా, అప్పుడేంటి పరిస్థితి? అప్పుడేంటి పరిస్థితి? రెండోది, రేపు పొద్దున మీరు మనం చెప్పుకుంటున్నామంటే ఈ నలు ఆ నలుగురు వాళ్ళకి సంబంధించిన సినిమాలు తీయాలి కదా, ఆ పరిశ్రమకు సంబంధించిన వ్యక్తులే కదా, వాళ్ళకి సమస్య వస్తుంది కదా, మళ్ళీ ఈ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళాలి కదా, వెళ్ళాలి కదా. మరి అప్పుడేంటి పరిస్థితి, సమస్య పరిష్కారం? ఇక్కడే పరిశ్రమ మన గతంలో జరిగినట్టు మిమ్మల్ని కూర్చోబెట్టి చేతులు కట్టుకుని నుంచోమని, లేకపోతే ఎక్కడో దూరంగా కార్లు ఆఫ్ చేసి నడిచి రమ్మని అటువంటి రాక్షసానందం పొందేటువంటి వ్యక్తి లేరు కదా అక్కడ. ఎంత గౌరవంగా పిలుస్తున్నారు చక్కగా. ఇది మీ ఒక్కల సమస్య కాదు, మీ సినిమా మీ ఒక్క సినిమా సమస్య కాదు.
ఆ నలుగురికి
చిత్ర పరిశ్రమ సమస్య
మనస్పర్ధలు ఎందుకు వచ్చాయి?
ఏమి లేదంటే వీటి వెనకాల నేను అంటే కొన్ని బహిరంగ కొన్ని చెప్పలేం, రాజకీయ కోణాలు ఉన్నాయని చెప్పి నేను అన్నది ఆ కారణం అదే.
ఈ ఆ నలుగురు ముఖ్యులను చెప్పుకుంటున్నాం, థియేటర్లన్నీ వాళ్ళ గుప్పిట్లో పెట్టుకుందామని వాళ్ళే ఆడిస్తున్నారనే విషయం తెలుసు మనకి. వాళ్ళే ఫిల్మ్స్ ఫిల్మ్ క్లబ్లో సంబంధించి ఆ ఫిల్మ్ వాళ్ళే ఆధిపత్యం గుత్తాధిపత్యం చేస్తున్నారని మనకు తెలుసు, వాళ్ళే మెంబర్స్ అని తెలుసు, దాంట్లో ఉన్నటువంటి మెంబరే ఇది ఎంత కాల్ చేస్తున్నారనేది తెలుసు. అన్నీ బయటకు వస్తాయి కృష్ణ గారు, అన్నీ బయటకు వస్తాయి. నేను అంటుంది ఇప్పటితో అయిపోలేదు. pawan kalyan గారిని సినిమాని ఆఫ్ చేయడం అంటే సూర్యుడి చేతికి చెయ్యి అడ్డెట్టి సూర్యకాంతి ఆఫ్ చేయడం అన్నమాట. ఆపగలరా వీళ్ళు? ఇలా సాధ్యమా? హనుమంతుడి ముందు కుప్పిగంతులు వేస్తే ఎలా ఉంటుంది? తోక ఎక్కడ కట్ చేయాలో అక్కడ కట్ చేయడం మనకు తెలుసు.
ఓకే,
ఆ పరిస్థితి తెచ్చుకోకుండా, ఎందుకంటే వాళ్ళ మీద కోపమో లేకపోతే వీళ్ళ మీద కోపమో కాదు, ఆ రంగం మీద ఆధారపడి కొన్ని లక్షలాది మంది ఉన్నారు.
ఇది సినిమా రంగానికి నష్టం చేకూర్చేటువంటి పని కదా.
యా అదేనండి, కొన్ని లక్షలాది మంది. నేను అదే చెప్తున్నాను సార్, ఆ చిత్రంలో కథా రచయితలు లేకపోతే డాన్సర్స్, కళా అనేక మంది కళాకారులు, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో అనేక మంది ఉంటారు. వాళ్ళ మీద ఆధారపడి ఎంతోమంది ఉంటారు.
సార్
నేను అంటుంది వీళ్ళందరికీ కూడా ఇబ్బంది కదా. నేను అంటుంది మీ రాజకీయాల కోసం, మీ మనుగడ కోసం ఇటువంటి పనులు చేసి pawan kalyan గారిని ఇబ్బంది పెట్టాలని చూస్తే అది సాధ్యమయ్యే పనేనా? ఇప్పటితో ఆఫ్ చేయగలరు, పోనీ ఏదన్నా మీరు కుట్రలు చేయగలరు. What next? మీరు పరిస్థితి సినిమా రంగం వదిలేసి మీరు వెళ్ళిపోరుగా, సినిమా రంగంలోనే ఉంటారుగా. మీకు సంబంధించినటువంటి కుటుంబీకులు లేకపోతే మీకు సంబంధించినటువంటి వ్యక్తులతో సినిమాలు తీస్తారుగా. ఆ తర్వాత ఏంటి? ఎప్పుడు ఇలాగే ఉండిపోతాయి రోజులు? అంటే ఇప్పటికైనా నేనేమంటున్నానంటే ఈ రాజకీయాలు కుట్రకోణాలు కాకుండా అందరూ బాగుండాలనే ఉద్దేశంతో కలిసి పనిచేస్తే ఆ సమస్యను పరిష్కరించేటువంటి వ్యక్తులు అక్కడ ఉన్నారు కాబట్టి సామరస్యపూర్వకంగా చేసుకోవాలి తప్ప మొత్తం సినిమా హాళ్ళు బంద్ చేసేయాలి అనేటువంటి స్థితికి మాత్రం తీసుకొస్తే నష్టపోయేది ఎవరో ఒకసారి గమనించాలి.
Okay okay sir, thank you so much.